అద్భుతమైన సందేశం అండి, వినండి, వీక్షించండి, పరిశీలించండి.
క్రీస్తునందు ప్రియ స్నేహితులారా, క్రీస్తు పేరున మీ అందరికీ మా వందనములు తెలియచేస్తున్న మీ సహోదరుడు జి ఆశీర్వాదం, క్రీస్తు సంఘం కొండ్రగూడ. అంశం దేవత్వం గల ముగ్గురు వ్యక్తులు, దేవత్వం గల ముగ్గురు నిత్యులు మనకి పరిశుద్ధ గ్రంథంలో తేటగా కనిపిస్తారు. అందుకని ఒకటి ఇరవై ఆరులో తండ్రిని దేవుడు మనము అనే పదం ఉపయోగించాడు. మనము అన్నప్పుడు ఒకటి కన్నా ఎక్కువ మంది కనిపిస్తున్నట్లు మనకి కనిపిస్తుంది గ్రంథంలో. తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్ముడు అనే గ్రంథంలో క్రొత్త నిబంధనలో తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు అని ముగ్గురు పేర్లు మనకు ప్రస్తావన జరిగింది. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములో అంటే వీరి ముగ్గురు యొక్క అధికారం ఒక్కటే. నామం అంటే అధికారం అండి. అంటే ముగ్గురు వ్యక్తులు దేవత్వం కలిగిన వ్యక్తులు. ఈ ముగ్గురు వ్యక్తులు నిత్యులు, సజీవులు అని వ్రాయబడింది. శరీరమును బట్టి క్రీస్తు ఈ లోకంలో పుట్టిన ఆయన సజీవుడని ప్రకటన గ్రంథం ఒకటో అధ్యాయం ఎనిమిదో వచనంలో మనం చూస్తాం. మృతుడునైతిని గాని యుగయుగములు సజీవుడునై ఉన్నానని వ్రాయబడి ఉందండి. గనుక చాలా జాగ్రత్తగా మనం పరిశీలించిన సో తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్ముడు ముగ్గురు ఒక్కడు కాదు, ఒక్కడే త్రియేక దేవుడు కాదు. చాలామంది అబద్ధ బోధకులు లోకంలో తయారయ్యి ఆ ముగ్గురు ఒక్కడే, ఆ ఒక్కడే ముగ్గురు వ్యక్తులుగా మూడు క్యారెక్టర్లు వేశారు. అంటే అవతార పురుషులు భూమి మీద పుట్టారు కదా చాలామంది, అలాగా ఒకే దేవుడు మూడు అవతారాలు ఎత్తాడు అనుకుంటున్నారు. కానీ తండ్రి తర్వాత కుమారుడు, కుమారుడు తర్వాత పరిశుద్ధాత్ముడుగా వేరువేరు కాలాల్లో రావడం జరిగింది అని అనుకుంటున్నారు. లేదండి, ఈ సృష్టి నిర్మాణంలో ముగ్గురు వ్యక్తులు ఉన్నారు. యేసు ప్రభు వారు బాప్తిసం తీసుకున్నప్పుడు ముగ్గురు వ్యక్తుల పరిచయంగా అక్కడ ఉన్నటువంటి ప్రజలు చూడడం, వినడం, ఆ స్వరం అంటే అక్కడ జరిగినటువంటి విషయం. మరి అలాగే చాలా చోట్ల తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్ముడు వీరు ఉంటుండగానే కలిగి ఉన్నది ఏదియు కలుగలేకుండా వీరు ముగ్గురు ఉంటుండగానే చాలా క్లియర్గా ఈ పని జరుగుతుందని, మానవ నిర్మాణం, మానవ విమోచన కొరకు ఈ ముగ్గురు ముగ్గురు వ్యక్తులు పనిచేస్తున్నారని యేసు ప్రభు వారు ఈ లోకానికి వచ్చినప్పుడు తండ్రి ఇదివరకు పనిచేసి ఉన్నాడు, నేను పనిచేస్తున్నాను అంటాడు. నేను వెళ్తేనే తప్ప వేరొకడు ఆదరణకర్త, తండ్రిని వేడుకుందును అన్నాడు. అక్కడ తండ్రి వేరుగా చూపించాడు, తండ్రిని వేడుకొందును వేరొక ఆదరణకర్త అన్నాడు.
తండ్రిని వేడుకొందును అన్నాడు. వేరొక ఆదరణకర్త మీ యొద్ద ఎల్లప్పుడూ ఉండుటకై నేను వెళ్తేనే తప్ప మీకు ప్రయోజనమనే పదహారో అధ్యాయంలో మనకి చాలా క్లియర్గా ఈ విషయం తెలుస్తుంది. గనుక అందరికీ తండ్రి అయిన దేవుడు ఒక్కడే అని ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఆరో వచనంలో క్లియర్గా తేల్చేశాడు. అయితే ముగ్గురు దేవుళ్ళ అనేది ఒక డౌట్ వస్తుందండి. ముగ్గురు దేవుళ్ళు కాదండి, ముగ్గురు దేవత్వం కలిగిన వ్యక్తులే. కానీ అందరికీ తండ్రి అయిన దేవుడు ఒక్కడే అని బైబిల్ క్లియర్గా చెప్తుందండి. తండ్రి పరిశుద్ధుడు, కుమారుడు పరిశుద్ధుడు, పరిశుద్ధాత్ముడు ఎలాగా పరిశుద్ధుడే, పరిశుద్ధాత్మ అని రాయబడింది. తండ్రి అని ప్రస్తావన ఎక్కడ మనకు మొదలవుద్దంటే యెషయా గ్రంథము ఆరో ఒకటో అధ్యాయం ఆరో వచనంలో రాయబడి ఉందండి. కుమారుడిని ప్రస్తావన ఎక్కడ ఉందంటే యోహాను సువార్త మూడో అధ్యాయం ముప్పై ఐదో వచనంలో చాలా క్లియర్గా ఉందండి. లూకా సువార్త ఒకటి ముప్పై ఐదులో కూడా చాలా క్లియర్గా ఉందండి. అంటే కొన్ని మాత్రమే మీకు చెప్పడం జరుగుతుంది, చాలా విషయాలు చాలా రెఫరెన్స్లు ఉన్నాయి. పరిశుద్ధుడు యేసు పరిశుద్ధుడు, తండ్రి పరిశుద్ధుడే, పరిశుద్ధాత్ముడు పరిశుద్ధుడే అనడానికి చాలా ఆధారాలు ఉన్నాయండి. పరిశుద్ధాత్ముడు కూడా పరిశుద్ధుడు అనేది రెవల్యూషన్ ప్రకటన గ్రంథం ఐదో అధ్యాయం మూడో వచనంలో నిత్యుడగు ఆత్మ ద్వారా అని హెబ్రీయులకు రాసిన పత్రిక తొమ్మిదో అధ్యాయం పద్నాలుగో వచనంలోన ఆయన దేవుడని అపొస్తలుల కార్యములు ఐదో అధ్యాయము నాలుగో వచనంలోన పరిశుద్ధాత్ముడి గురించి ఆదరణకర్తగా మొదటి యోహాను పత్రిక రెండో అధ్యాయం ఒకటో వచనంలో మనం చాలా క్లియర్గా చూస్తామండి. నిత్యుడగు ఆత్మ ద్వారా యోహాను రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయం ఒకటో వచనము, యోహాను శుభవార్త ఐదో అధ్యాయము ఇరవై రెండు నుంచి ఇరవై ఏడు వరకు కూడా చదివితే మనకు చాలా క్లియర్గా పరిశుద్ధాత్ముడి గురించి మనకు తెలిసిపోతుందండి. గనుక పరిశుద్ధాత్ముడు నిత్యుడు, తండ్రి నిత్యుడండి. యెషయా గ్రంథము నలభై అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనంలో చాలా క్లియర్గా ఉందండి. తండ్రి నిత్యుడు అపొస్తలుల కార్యములు పద్నాలుగు పదిహేనులో చాలా క్లియర్గా ఉందండి. ఆయన దేవుడు. సంఖ్యాకాండం పదహారో అధ్యాయము ఇరవై రెండో వచనం, ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ఆరో వచనం, తండ్రి దేవుడు, అందరికీ తండ్రి అయిన దేవుడు అని వ్రాయబడింది. తండ్రికి ప్రభు అని వాడబడింది, కుమారుడు కూడా ప్రభు అని వాడబడింది, పరిశుద్ధాత్ముడికి ఆదరణకర్త అని వాడబడిందండి. ఆదరణకర్త అంటే ప్రభువేనండి. యేసు ప్రభువుకి ఆదరణకర్త అని ఒక చోట వ్రాయబడి ఉందండి. ఆయన ప్రభువే. ఆయన వెళ్ళినాక ఈయన వచ్చాడు కనుక అన్ని క్యారెక్టర్లు వీరి ముగ్గురికి ఉన్నాయి. కనుక మరి ముగ్గురు దేవుళ్ళ ముగ్గురు దేవుళ్ళ ముగ్గురు దేవుళ్ళ అని మనము కన్ఫ్యూజ్ అవ్వకూడదండి. అట్టి దేవత్వం కలిగినటువంటి వ్యక్తులుగా మనము ఉండాలని వీరు ముగ్గురు కూడా మానవ విమోచన కోసం పనిచేశారండి. అందుకే ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఆరో వచనంలో అందరికీ తండ్రి అయిన దేవుడు ఒక్కడే, శరీర ఆత్మలకు తండ్రి అయిన దేవుడు ఒక్కడే అని సంఖ్యాకాండం పదహారో అధ్యాయం ఇరవై రెండవ వచనము, ఇరవై ఏడవ అధ్యాయం పదిహేనవ వచనము, హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయం తొమ్మిదో వచనము, అలాగే ప్రకటన గ్రంథం ఇరవై రెండో అధ్యాయం ఆరో వచనంలో శరీర ఆత్మలకు తండ్రి అయిన దేవుడు ఒక్కడే, యేసు ప్రభు కాదండి, పరిశుద్ధాత్ముడు కాదండి. ఆత్మలకు తండ్రి అయిన దేవుడు ఒక్కడే అని చాలా క్లియర్గా ఈ రిఫరెన్స్లో మనము చూసాం. మూడవదిగా అన్ని యుగాల్లో తండ్రి అయిన దేవుడు ఒక్కడే అని, అన్ని యుగాల్లో అంటే దేవుడు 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 అని వ్రాయబడింది, కానీ తండ్రి అని పాత నిబంధనలో యెహోవా అనే పదముతో పిలువబడినటువంటి ఆయన క్రొత్త నిబంధనలో తండ్రి అని సంబోధించాడండి యేసు ప్రభువారు అపోస్తులు. ఇలా మనం తెలుసుకోవాలి. యేసుని తండ్రి అనకూడదండి, పరిశుద్ధాత్మని తండ్రి అనకూడదండి. యేసు ప్రభువారికి కుమారుడని వాడబడింది గనక ఆ కుమారునికి సర్వాధికారం ఇచ్చాడు గనక ఆయన ఎలా నియమించాడంటే అపోస్తుల కార్యములు రెండు ముప్పై ఆరు పది ముప్పై ఆరులో మీరు సిలువ వేస్తున్న ఈ యేసునే దేవుడండి, అంటే మన తండ్రి అయిన దేవుడు. పాత నిబంధనలో యెహోవా అన్నటువంటి ఆ తండ్రి అయినటువంటి దేవుడు ఆ ఒక్కడే మనకు దేవత్వం కలిగినటువంటి వ్యక్తిని దేవుడుగా నియమించలేదు, కానీ ప్రభువుగాను క్రీస్తుగాను నియమించను, అంతేనండి. ఎవరైతే యేసుని ప్రభు అని తన నోటితో ఒప్పుకొని నమ్మి బాప్తిసం పొందుతాడో వాడు దేవుని కుమారుడు అనబడతాడండి. క్రీస్తు స్వారూప్యం మీ అందు ఏర్పడే వరకు మనము దేవుని కుమారులుగా స్వీకరించబడలేము. ఆయనకి ప్రసవవేదన వస్తుందంట అపొస్తలుడైనటువంటి పౌలు గారికి. గనుక ప్రతి ఒక్క గ్రంథంలో ఉన్నటువంటి అసలైన విషయాలు మనం స్పష్టంగా సంఘానికి, సంఘ క్షేమాభివృద్ధి కొరకు మనం చదివి వినిపించాలండి. యేసు అనే పేరు లేని కాలమందు ఆది యందు వాక్యముగా, ఆ వాక్యమే దేవుడుగా, అంటే దేవత్వం కలిగిన వ్యక్తిగా ఆది యందు యోహాను శుభవార్త ఒకటో అధ్యాయము మొదటి మూడు వచనాల్లో ఇది చాలామంది ఎక్కడ పెడితే అక్కడ ఉపయోగిస్తుంటారండి. ఇది భూలోకమందు కాదండి, పరలోకమందు చెప్పబడినటువంటి మాట. కనుక ప్రకటన గ్రంథంలో కూడా వ్రాయబడినటువంటి మాట కానీ, రోమీయులకు రాసిన పత్రికలో కానీ, ఫిలిప్పీలకు రాసిన పత్రికలో కానీ వాడబడినటువంటి మాటలు దేవుడు దేవుడు అనే పదం అది ఈ లోక సంబంధమైనది కాదండి, పరలోక సంబంధమైనటువంటి. పరలోకంలో అందరూ దేవతాత్మలు కలిగిన వారై ఉంటారు. అందుని బట్టి అలా పోల్చి రాశాడు గ్రంథంలో, పరిశుద్ధ గ్రంథంలో దేవుడు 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 అని రాసించాడు. గనుక మరి క్రైస్తవులకు దేవుడా, ఈ లోకానికి దేవుడా, కాదండి, అందరికీ తండ్రి అయిన దేవుడు ఒక్కడే. లేకపోతే ఆ పదాలకి మనం అపార్థం చేసుకునే వారం అవుతాం. చాలామంది ఈ లోక మతోన్మాదులకు కూడా అడిగే ప్రశ్నకు సరైనటువంటి సమాధానం ఇవ్వలేనటువంటి పరిస్థితి. దేవుడు అక్షయుడండి, అదృశ్యుడు, అమరుడు, ఆయన తేజోవాసుడు. ఆయన ఎవరికి కనిపించడు. ఆయన స్వరము ఎవడు ఎప్పుడును ఎనడను వినలేదని యోహాను శుభవార్త మొదటి అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో క్రీస్తు ప్రభువారే చెప్పేస్తారు క్లియర్గా. మరి అక్కడ యోహాను గారు చెప్తారు, బాప్తిస్మమిచ్చి యోహాను. ఐదో అధ్యాయానికి వెళ్తే క్రీస్తు ప్రభువారు చెప్తారు ముప్పై ఏడవ వచనంలో. గనుక చాలా జాగ్రత్తగా మనం పరిశీలించాలండి. ముప్పై మూడున్నర సంవత్సరాల భూమిపై మానవుడిగా ఉన్నాడండి యేసు ప్రభువారు. ఆయనే దేవుడు, ఆయనే తండ్రి, ఆయనే పరిశుద్ధాత్ముడు అయితే మానవుడిగా మారే అవకాశం ఉండదండి. ఎందుకంటే నన్ను చూసే నరుడు బ్రతుకుడు అన్నాడు. ఆయన నరుడు ఎలాగ అవుతాడండి మళ్ళీ? ఏమండి, దేవుడు నరుడుగా ఎలా మారగలడండి? నన్ను చూసే నరుడు బ్రతుకుడు అన్నాడు కదా. అందుకే తండ్రి అయిన దేవుడు వేరు, తాను పంపించినటువంటి కుమారుడు వేరు, పరిశుద్ధాత్ముడు వేరు. కనుక చాలా జాగ్రత్తగా ఆ విషయాన్ని మనం పసిగట్టి తెలుసుకోవాలి. నేడు ఆయన వచ్చే వరకు మనకి దేవుడు ఇలా నియమించాడు. అపోస్తలుల కార్యం రెండు ముప్పై ఆరు, పది ముప్పై ఆరు, మత్తయి సువార్త ఇరవై ఎనిమిది పద్దెనిమిది, యోహాను సువార్త ఐదు ఇరవై రెండు నుంచి ఇరవై ఏడు వరకు, ఇలాగ ఎఫెసీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము ఇరవై వచనము నుంచి ఇరవై రెండవ వచనముల వరకు కూడా మనుషులకు, దేవతలకు, నిద్రించిన వారికి ప్రభువుగాను క్రీస్తుగాను ప్రస్తుత కాలమందు పరలోకమందు తండ్రి కుడి పార్శ్వమున మన కొరకు విజ్ఞాపన చేస్తూ ఆయన పాలిస్తున్నాడు సంఘాన్ని. సంఘానికి శిరస్సు ఆయనే. ఎవరు? క్రీస్తు. గనుక క్రీస్తుని తీసి మరి ఏ పేరు కానీ పెట్టావా అయిపోయింది, నీ బ్రతుకు శూన్యం. గనుక ఒకడు క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి. దేవుడు ఎవరో తెలియాలంటే క్రీస్తుని నీవు నమ్మాలి, క్రీస్తుని విశ్వసించాలి. అంటే క్రీస్తు చెప్పే ప్రతి అంశాన్ని నీ హృదయంలో విశ్వసించాలి, నమ్మాలి. నమ్మి బాప్తిస్మం పొందుట కొరకు ఒప్పుకోలు చేసుకోవాలి. అలా నీవు రక్షింపబడే అవకాశం నీకు దొరుకుతుంది. కనుక పరిశుద్ధాత్ముడి గురించి మనము ఆలోచన చేస్తే పరిశుద్ధాత్మ నడిపింపు ఏంటంటే ఆదరణ. ఎవరైతే ఏడుస్తుంటారో వారిని ఓదారుస్తుంటాడండి. ఎవరైతే కృంగిపోతుంటారో వారిని బలపరుస్తుంటారండి. ఆయన ఎవరికైతే వాక్యము అర్థం కాదో ఆ వాక్యం అర్థమయ్యే అర్థమయ్యేటట్లు వారిని సర్వసత్యంలోనికి నడిపిస్తాడండి. పాపమును గూర్చి, నీతిని గూర్చి నిన్ను నన్ను ఒప్పింప చేస్తాడండి. ఇది పరిశుద్ధాత్ముడి యొక్క పని.
యోహాను శుభవార్త పదహారు అధ్యాయము ఎనిమిదో వచనము తొమ్మిదో వచనంలో ఈ యొక్క మ్యాటర్ మనకి చాలా క్లియర్గా దేవాది దేవుడు తన పరిశుద్ధ గ్రంథంలో పరిశుద్ధాత్మ ప్రేరణతో రాయించాడు. కనుక చాలా జాగ్రత్తగా పసిగట్టి పరిశీలించి గ్రంథాన్ని మనము మరి క్లుప్తంగా మనం చదవాలి, నేర్చుకోవాలి, అనేక మందికి నేర్పాలి. ఇట్లు మీ ప్రియ సహోదరుడు జి ఆశీర్వాదం. అనేకమైన విషయాలతో మరలా కలుద్దాం. ఏమైనా మీకు డౌట్స్ ఏమైనా ఉంటే మాకు ఫోన్ చేయండి. నాకు తెలిసిన విషయాలు మీరు తెలుసుకుంటారు, మీకు తెలిసిన విషయాలు నేను తెలుసుకుంటాను. Thank you. అందరికీ మా వందనములు. నా cell number nine six one eight four one two one eight three. God bless you.